శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరెప్పుడూ సంతోషంతో ఆరోగ్యంతో ఉండేలా చెయ్యమని బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. మీరందరూ నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్టు నాకెప్పుడు ఇలాగే ఉండాలని ఉంటుందని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డా, నీ కలలో ఇవి కనిపిస్తే నీ సుడి తిరిగినట్లే. కలలో కూడా నువ్వు ఊహించినంత డబ్బు నీ సొంతమవుతుందమ్మా. కోట్లల్లో ఒక్కరికి మాత్రమే పట్టే మహారాజయోగం నీకు పట్టబోతోంది. సువర్ణయోగం, ధనయోగం కూడా పట్టబోతోంది అంటూ బాబాగారు ఏదో ఒక నిగూఢమైన రహస్యాన్ని ఈరోజు మనకి తెలియచెప్పాలని ప్రయత్నిస్తున్నారండి. మరి బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో, బాబాగారు చెప్పబోయే రహస్యం ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా? చాలామంది నన్ను అడుగుతున్నారండి, అక్క సమస్యలతో చాలా సతమతమైపోతున్నాము, మీకు తెలిసినటువంటి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమ కోసమైనా, పెళ్లి కోసమైనా, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల్లో ఎటువంటి సమస్యలున్నా కూడా క్షణాల్లో చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి గురూజీ సీతారామరాజు గారికి ఒక్కసారి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి. బిడ్డ, నీకు స్వప్నంలో అంటే కలలో ఇవి కనిపిస్తే నీ సుడి తిరిగినట్లే. కలలో కూడా నువ్వు ఊహించనంత డబ్బు నీ సొంతమవుతుంది తల్లి. కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే మహారాజయోగం నీకు పట్టబోతోంది. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కలలో ఇవి గనక కనిపిస్తే నీ జీవితమే మారిపోతుంది తల్లి. నీ అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదమ్మా. ముఖ్యంగా గనుక చూసినట్లయితే మన హైందవ సాంప్రదాయంలో తెల్లవారుజామున ఏవైనా కలలు వస్తే గనక తప్పకుండా జరిగి తీరుతాయని మన పెద్దవాళ్ళు చెప్పటం కూడా మనం వినే ఉన్నామండి. తల్లి, ముందుగా దుస్వప్నం గురించి అంటే నెగిటివ్ ఎనర్జీ కూడా కలలో కనిపిస్తూ ఉంటుంది తల్లి. ముఖ్యంగా దాని గురించి కూడా తెలుసుకుని చాలా జాగ్రత్త పడాలమ్మా. అందుకే ముందుగా దుస్వప్నం గురించి నిన్ను హెచ్చరిస్తున్నాను అంటూ చెప్తున్నారండి బాబాగారు.
నీకు చెడు జరగబోయే ముందు కూడా స్వప్నంలో కొన్ని సూచనలు కనిపిస్తాయి తల్లి. నువ్వు ప్రమాదంలోనూ కష్టాల్లోనూ పడబోతున్నావు, నీకు ఏదో ఆపద రాబోతోంది అనే దానికి గుర్తుగా కలలో నీకు కొన్ని సూచనలన్నవి కనిపిస్తాయి తల్లి. ఒక్కోసారి చెడు కలలు కూడా కనిపిస్తాయమ్మా. అంటే ఎవరో చనిపోతున్నట్లుగా, నీళ్ళల్లో పడి కొట్టుకుపోతున్నట్లుగా, కాలిపోతున్నట్లుగా, దెబ్బలు తగిలి ఒళ్ళంతా రక్తాలు కారిపోతున్నట్లుగా, ఎవరో తరుముతున్నట్లు, వెంటాడుతున్నట్లు, ఎక్కడో ఒక సన్నని ఇరుకైన ప్లేస్లో చిక్కుకొని అక్కడి నుంచి బయటపడలేక విలవిల్లాడిపోతున్నట్లు, నల్లగా చిమ్మ చీకటి, ఆ చీకట్లో ఎవ్వరూ కనిపించక నువ్వు మాత్రమే తిరుగుతూ ఉన్నట్లు, ఏవేవో అరుపులు శబ్దాలు వినిపించటం, ఏవేవో ఆకారాలు కనిపించటం, తెగిపడిన మొండాలు కనిపించటం, ఇవన్నీ కూడా దుస్వప్నాల కిందికి వస్తాయని గుర్తించాలి తల్లి. నెగిటివిటీకి సిమ్టమ్స్ అని కూడా గుర్తుపెట్టుకోవాలి. నీకు ఏదో ఆపద రాబోతోందని, కష్టాల్లో పడబోతున్నావని అర్థం చేసుకుని నీ చుట్టూ నెగిటివిటీ ఆవరించి ఉంది అన్న సమాచారాన్ని నువ్వు గ్రహించి తీరాలి తల్లి. అలాంటి కలలు వచ్చినప్పుడు అలా గ్రహించటమే కాకుండా దాని నుంచి తప్పించుకోవటానికి ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అని ఒక్క క్షణం నీ చుట్టూ ఉన్న పరిసరాలని, పరిస్థితుల్ని గమనించుకొని జాగ్రత్త పడాలి తల్లి అంటూ బాబాగారు చెప్తున్నారండి. నెగిటివ్ ఎనర్జీని ఎలా దూరం చేసుకోవాలి అనే ఒక వీడియో అయితే మన ఛానల్లో ఉందండి. కుదిరితే ఒక్కసారి చూడండి. నెగిటివ్ ఎనర్జీని ఎలా దూరం చేసుకోవాలో అర్థమవుతుంది. ఇక బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, నీకు సుడి తిరిగి నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే కలల గురించి, కలలో ఏమేమి కనిపిస్తే నీకు మహారాజయోగం పడుతుంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నా. జాగ్రత్తగా విని నీకు కూడా అలాంటి కలలు వచ్చాయేమో ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డ. నీకు సుడి తిరిగే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అదృష్టాన్ని తెచ్చిపెట్టే సూచనలు ఎలా ఉంటాయి అనేది నీకు అదృష్టం పట్టబోయే ముందు కలలో కనపడుతూ ఉంటాయి. అందులో మొదటిగా బిడ్డ, తెలుపు రంగులో ఉన్నవి అంటే పశుపక్షాదులు అవ్వచ్చు, లేదా దేవకన్యలు అవ్వచ్చు, తెల్లని పుష్పాలు కానివ్వండి, శ్వేతవర్ణంలో ఉన్న దేవతలు కానీ, గోవులు అంటే ఆవు దూడ అంటే తల్లి బిడ్డ కనిపిస్తే ఇంకా మంచిది, మహాద్భుతం తల్లి. ఇలా కనిపిస్తే నీ ఇంట్లో ఏదో మంచి జరగబోతోంది, నువ్వు ఊహించనిది ఏదో మహాద్భుతం నీ ఇంట్లో జరగబోతోంది అని గుర్తించు బిడ్డ. ఇక రెండవది తల్లి, అశ్వం అంటే గుర్రం, గుర్రం అంటే పంచకళ్యాణిలాగా తెల్లని గుర్రం కనబడిందంటే తప్పకుండా ఏదో అద్భుతం జరగబోతోంది. అంటే నువ్వు తలపెట్టిన కార్యాలు ఇంకా వేగంగా స్పీడుగా పరిగెత్తబోతున్నాయి. నువ్వు కలలో కూడా ఊహించినది ఏదో వచ్చి నిన్ను చేరబోతోంది. అది నిన్ను చేరటమే కాదు, నీ దశ మార్చబోతుందని గుర్తుంచుకో తల్లి. అలాగే ఐరావతం అంటే ఏనుగు, తెల్ల ఏనుగు కనబడిందంటే నువ్వు ఏదో అత్యంత అద్భుతమైన కార్యము, శుభకార్యం కావచ్చు, వ్యాపారం అవ్వచ్చు, తలపెట్టబోతున్నావు అనటానికి ఆ దైవమే నీకు పంపిన సూచనలుగా భావించు. అలాగే బంగారు వర్ణం, బంగారు కాంతులు అంటే బంగారు రంగులో ఉన్న పంది కానీ, బంగారు రంగులో ఉన్న సర్పం కానీ, బంగారు రంగులో ఉన్న పక్షి కనబడినా, బంగారు రంగులో ఉన్న డ్రాగన్ కనబడినా ఖచ్చితంగా అదృష్ట దేవత నీ తలుపు తట్టినట్లే లెక్క. సాక్షాత్తు ఆ అదృష్ట దేవతే నీకు సంకేతాలను పంపుతుందని భావించి వచ్చిన అవకాశాన్ని నీ అజ్ఞానంతో అస్సలు జారవిడ్చుకోకు తల్లి. ఎందుకంటే ఇలాంటి అదృష్టం అన్నది జీవితంలో ఒకే ఒక్కసారి వస్తుంది. ఒక్కసారి జారవిడ్చుకున్నావు అంటే మళ్ళీ నువ్వు ఎంత తపన పడ్డా, తాపాత్రపడ్డా, ఆరాటపడినా కూడా మళ్ళీ అలాంటి అవకాశం నీ దగ్గరకు అస్సలు రాదు. అందుకే ఎప్పుడైనా అలాంటి గొప్ప అవకాశం నీకు దక్కింది అంటే దాన్ని సద్వినియోగం చేసుకో. అజ్ఞానంతోనో నిర్లక్ష్యంతోనో దాన్ని పట్టించుకోకుండా అస్సలు జార విడుచుకోకు అంటూ బాబాగారు హెచ్చరిస్తున్నారండి. తల్లి, కలలో ఇలా శ్వేతవర్ణం బంగారు వర్ణంలో ఏవైనా కనబడినప్పుడు సువర్ణయోగం లేదా ధనయోగం లేదా మహారాజయోగం అన్నది తప్పక పట్టి తీరుతుందమ్మా అంటున్నారండి బాబాగారు. ఇదైతే నిజంగా 100% నిజమే అని నేను కూడా చెప్తాను. ఎందుకంటే నా లైఫ్లో కూడా నిజంగా ఇలాంటి సంఘటన ఒకటి జరిగిందండి. ఒకరోజు కలలో నాకు బంగారు రంగులో ఉన్నటువంటి ఒక పాము కనబడిందండి. నిజానికి అలా పాము కనబడగానే ఒక్కసారి చాలా భయం వేసిందండి నాకు. నేను ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాను, ఇలా రాత్రి కలలో పాము కనపడింది, నాకెందుకో భయం అవుతోంది అంటే అది మంచిదేనా, శుభశకునమా ఏంటి అసలు అర్థం కాక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా నేను. భయంతో కూడాను కన్ఫ్యూజ్ అయ్యా నేనైతే. నిజానికి అప్పటిదాకా మా భూమికి సంబంధించిన కేసు ఒకటి కోర్టులో వాయిదాల మీద వాయిదాలు పడుతూ పడుతూ ఏళ్ళు గడుస్తూ ఉన్నాయి. కానీ ఆ కేసు ఎటో తేలక ఒక కొలిక్కంటూ రాకుండా అలా పెండింగ్లో పడుతూ పోతూనే ఉంది.
కానీ నిజం నమ్ముతారో లేదో కానీ మీరు, కలలో నాకు బంగారు పాము కనిపించిన 2 నెలల్లో కేసు పూర్తయిందండి. నిజంగా ఆ బాబా ఆశీర్వాదం అనుకోవాలో ఏమో తెలియదు కానీ చాలా విలువైనటువంటి మా భూమి మాకు మళ్ళీ తిరిగి అందింది. అందుకే నేను ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను ఈరోజు. మీరు అడగచ్చు, సాయిబాబా ఉన్నప్పుడు ఇవన్నీ అవసరమా, ఇవన్నీ పాటించాలా, శకునాలు అశుభాలు ఇవన్నీ అని సూచనలు శకునాలు ఇవన్నీ ఉన్నాయా, పాటించాలా అని అడగవచ్చు. కానీ అండి, ఇలాంటి సూచకలు శకునాలు ఉంటాయన్నది స్వయంగా బాబాగారే మనకు సచ్చరిత్ర ద్వారా చూపించారండి. సమాధి ఘట్టంలో ఇటుకరాయి విరగటం అన్న సందర్భంలో ఇటుకరాయి రెండుగా విరిగినప్పుడు బాబాగారు ఇలా అంటారు, నా అదృష్టం కూడా విరిగిపోయిందిరా, సమయం ఆసన్నమైంది అనే విషయాన్ని బాబాగారే తెలియచెప్పటం అన్నది జరిగింది. కాబట్టి శుభ అశుభ శకునాలన్నవి మన హైందవ సాంప్రదాయంలో తప్పకుండా ఉంటాయండి. పాటించాలి. నమ్మకం ఉన్నవాళ్ళు తప్పక పాటిస్తాం అనుకున్న వాళ్ళు గనక అయితే ఇలాంటి స్వప్నాలు వస్తే చాలా అద్భుతంగా మంచి ఫలితాన్ని పొందుతాం అన్న నమ్మకంతో కూడా ఉంటారు. నిజానికి కూడా ఇలాంటి స్వప్నాలు వస్తే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు అన్నది ముమ్మాటికి సత్యమండి. నిజం కూడా. నిజంగా ఒక్కసారి అంటూ మనకు ఇలాంటి సువర్ణ యోగమో, ధనయోగమో, మహారాజయోగమో పట్టిందంటే కోట్లకు అధిపతి కావటం ఒక్క చిటికి వేసినంత పనిలో సాధ్యపడేటట్టు చేస్తారు బాబాగారు. ఎందుకంటే మా భూమి కోర్టులో ఉన్న భూమి కాస్త దాదాపు కోటి రూపాయలు విలువ చేస్తుందండి. నిజంగా కోటి రూపాయలు అన్నది చిటికేసినంతలో వచ్చేటట్టు చేశారు కదా బాబాగారు. మరి మీకు కూడా ఇలాంటి మీ సుడి తిరిగేలాంటి కళలు మీకు కూడా ఒకవేళ వచ్చి ఉన్నా, ఇక ఒకవేళ వచ్చినా, ఇక ఫ్యూచర్లో వచ్చినా జాగ్రత్తగా గుర్తుంచుకొని వాటి వల్ల వచ్చే ఫలితాలని మీరు పొందుతారని, మీ జీవితాల్లో సంతోషాలు నింపుకుంటారని భావిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.